హాయ్ అండి, welcome to our channel. మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. నేను మెయిన్గా ఈ వీడియో చేయడానికి రీజన్ ఏంటి అంటే, ఈ మధ్యలో అయితే బేబీ బేబీ స్కిన్కి యూజ్ చేసే ప్రోడక్ట్స్ గురించి చెప్పండి అనేసి అయితే కామెంట్ చూస్తున్నాను. సో అందుకే ఆ కామెంట్ చూసి ఈ వీడియో అయితే చేయాలి అని అనుకున్నాను. బేబీకి ఏ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను ఏంటి అనేసి అయితే అయ్యో అని పడిపోయాయి, ఏ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను అనేసి అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఎండ్ వరకు చూడండి, అన్నీ ఏ ఏ ప్రోడక్ట్స్ అన్నీ యూజ్ చేస్తున్నాను అయితే చెప్తాను. అండ్ ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే, ఈ మా బేబీకి సెట్ అయిన ప్రోడక్ట్స్ అందరి బేబీకి సెట్ అవుతుంది అనేసి అయితే కాదండి. సో బెటర్ ఫస్ట్ ఒక మీ డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి, సో అండ్ సో ప్రోడక్ట్ use చేయొచ్చా అనేసి. లేదు అని అంటే ఒక వన్ మంత్ యూజ్ చేయండి, ఇన్కేస్ సెట్ అయిందని అంటే కంటిన్యూ అవ్వండి, లేదు అంటే వేరే ప్రోడక్ట్ అయితే చూస్ చేసుకోండి. నేనైతే ఇదే యూజ్ చేస్తే బెస్ట్ రిజల్ట్ ఉంటుంది అని అయితే చెప్పను. మా ఇద్దరి పాపలకైతే మాత్రం బాగా సెట్ అయ్యిందండి. నేను ఫస్ట్ బేబీ పుట్టినప్పటి నుంచి కూడా సేమ్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను, అంటే టూ ఇయర్స్ నుంచి అయితే సేమ్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను. అంటే ఫస్ట్ బేబీకి ఎలాంటి ఇష్యూస్ అయితే ఏం లేవు, సో అందుకే సెకండ్ బేబీ కూడా సేమ్ ప్రోడక్ట్స్ యూజ్ చేస్తున్నాను. అండ్ ఎలాంటి ప్రమోషన్స్ అయితే కాదండి, నేను నా బేబీస్కి ఇద్దరికి యూజ్ చేస్తున్న ప్రోడక్ట్స్ అనమాట ఇవి. సో నేను యూజ్ చేసినవి మాత్రమే, అంటే టూ ఇయర్స్ నుంచి కూడా యూజ్ చేస్తున్నాను, యూజ్ చేసినవి మాత్రమే మీకు షేర్ చేస్తున్నాను. ఎలాంటి ఇష్యూస్ లేవు కాబట్టి షేర్ చేస్తున్నాను, మీకు కావాలంటే యూజ్ చేయండి. ఓకే, ఫస్ట్ వచ్చేసి ఆయిల్ అండి, సెటాఫిల్ ఆయిల్. ఇది వచ్చేసి నేను స్నానానికి ముందు అయితే అప్లై చేస్తాను. అప్లై చేసిన తర్వాత minimum forty five minutes to one hour వరకు అయితే అలాగే ఉంటాను. ఆ తర్వాత అయితే స్నానం చేపిస్తాను, మినిమం ఫార్టీ ఫైవ్. సో ఆ టైం ఏంటి అని అంటే అబ్జర్వ్ చేసుకుంటుంది ఆయిల్, బాడీకి అబ్జర్వ్ చేసుకోవాలి కదా, సో అందుకు కొంచెం టైం అన్న ఇవ్వాలి. సో అందుకైతే నేను forty five to one hour వరకు అయితే వెయిట్ చేస్తాను. ఆ తర్వాత ఆయిల్ అప్లై చేసిన తర్వాత వన్ అవర్ తర్వాత వచ్చేసి స్నానానికి స్నానానికి వచ్చేసి సెటాఫిల్ బేబీ సోప్ అయితే యూజ్ చేస్తానండి. సెటాఫిల్ బేబీ సోప్ యూజ్ చేస్తాను. ఏంటంటే దీంట్లో బాడీ వాష్ కూడా ఉంది, నేనైతే ఇప్పుడు ట్రై చేయలేదు, అవైలబుల్లో ఉంది అనేసి అయితే చెప్తున్నాను. నేను ఇదైతే యూజ్ చేస్తున్నాను, మా పిల్లలకైతే ఇదైతే చాలా బాగుందండి. సో అందుకే నేనైతే చేంజ్ చేయదలుచుకోలేదు. ఇన్ కేస్ మీకు బాడీ వాష్ కావాలి అని అంటే సెటాఫిల్లో బాడీ వాష్ కూడా ఉంది, మీరు ఇన్ కేస్ ట్రై చేస్తానంటే చేయండి. నేనైతే ఇంతవరకు అయితే యూజ్ చేయలేదు.
స్నానానికి ఇంకొకటి వచ్చేసరికి head bath. In case head బాత్కి వచ్చేసరికి నేనైతే షాంపూ కూడా సెటాఫిల్లో యూజ్ చేస్తానండి. సెటాఫిల్లో షాంపూ కూడా అవైలబుల్లో ఉంది. సో సెటాఫిల్ షాంపూ ఈ అది త్రీ మంత్స్ కదా పాపకి, పాపకు కూడా షాంపూని యూజ్ చేస్తాను. ఫస్ట్ బేబీకి కూడా నేను షాంపూని యూజ్ చేస్తాను. ఎలాంటి రిమార్క్స్ అయితే లేవండి ఏ ప్రోడక్ట్ గురించి అయితే. నాకైతే ఇద్దరికి బాగా సెట్ అయ్యాను అనమాట. స్నానం చేసిన తర్వాత వచ్చేసి లోషన్ అండి. లోషన్ వచ్చేసి సెటాఫిల్ బేబీ లోషన్. ఇది morning and evening after bath అండి. స్నానం చేసిన వెంటనే నీట్గా టవల్తో మనం వాటర్ లేకుండా తుడిచిన తర్వాత ఏంటి అంటే లోషన్ అయితే అప్లై చేయాలి. డైలీ టూ టైమ్స్ అండి, మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఆయిల్ కూడా సేమ్ రెండు, మార్నింగ్ అండ్ ఈవినింగ్. ఇది స్నానానికి ముందు, ఇది స్నానం చేసిన తర్వాత. లోషన్ ఏంటి అని అంటే స్కిన్ అనేది స్మూత్గా అవుతు వస్తుంది, చాలా స్మూత్గా ఉంటుంది స్కిన్. సో లోషన్ అయితే కంపల్సరీ అప్లై చేయండి. లోషన్ అప్లై చేసిన తర్వాత ఇమీడియట్ అయితే పౌడర్ అయితే యూజ్ చేయకండి. నేనైతే హిమాలయ పౌడర్ అయితే యూజ్ చేస్తాను, బేబీ పౌడరు. సెటాఫిల్లో పౌడర్ లేదండి, సో నేను వచ్చేసి ఇది చూస్ చేసుకున్నాను హిమాలయ ప్రోడక్ట్ పౌడర్కి మాత్రం. ఏంటి అని అంటే లోషన్ అప్లై చేసిన వెంటనే అయితే పౌడర్ అయితే యూజ్ చేయకూడదు. ఇన్ కేస్ ఇమీడియట్గా చేసామని అంటే ఆ మాయిశ్చరైజర్ అనేది స్కిన్కి పట్టదనమాట, ఇది పౌడరే తీసేసుకుంటుంది. కాబట్టి ఏంటి అని అంటే ఒక one hour minimum one hour అన్న వెయిట్ చేయండి లోషన్ అప్లై చేసిన తర్వాత. లోషన్ అప్లై చేసిన తర్వాత మినిమం వన్ అవర్ వెయిట్ చేసిన తర్వాత పౌడర్ అయితే అప్లై చేసుకోండి. ఇమీడియట్గానంటే మనకి స్వెట్ వస్తుంది, చెమట పడుతుంది కదా మెడ కింద కానీ చంకలలో కానీ, ఎలా అదే మడత ఉన్న ప్లేస్లలో అయితే ఇమీడియట్ పౌడర్ యూజ్ చేయొచ్చు. సో ఇమీడియట్గా అయితే యూజ్ చేయకండి పౌడర్ని, ఒక మినిమం వన్ అవర్ వరకు అయితే వెయిట్ చేయండి. వెయిట్ చేసిన తర్వాత పౌడర్ యూజ్ చేయండి. సెటాఫిల్ అయితే పౌడర్ లేదండి, అందుకు హిమాలయ బేబీ పౌడర్ అనేది యూజ్ చేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఇదైతే మాయిశ్చరైజర్ అండి. నేను చిన్న పాపకైతే ఇది యూజ్ చేస్తాను, లోషన్ వచ్చేసి పెద్ద పాపకు యూజ్ చేస్తాను. ఇది మాయిశ్చరైజర్ ఎందుకు అని అంటే చిన్న పాపది డ్రై స్కిన్ అండి. సో డ్రై స్కిన్కి ఎలా అంటే ఫేస్ మీద నేను ఫోటో కూడా యాడ్ చేస్తాను పాపది ఉంటే, ప్యాచెస్ లాగా అంటే మనకి తెల్ల మచ్చలు అంటారు కదా, సో అలా ప్యాచెస్ లాగా వచ్చాయన్నమాట ఫేస్కి. సో నేను డాక్టర్ని కన్సల్ట్ అవుతే డాక్టర్ వచ్చేసి డాక్టర్ వచ్చేసి మాయిశ్చరైజర్ డ్రై స్కిన్ డ్రై అవ్వడం వల్ల ఇన్ఫెక్షన్ వస్తుంది అని అన్నారు. సో అందుకు మాయిశ్చరైజర్ అయితే ఇచ్చారు. ఇది కూడా చాలా బాగా వర్క్ అయింది. ఇప్పుడైతే ఎలాంటి ప్యాచెస్ అయితే ఏం లేవు, బట్ ఇదైతే కంటిన్యూ చేస్తున్నాను. నేనైతే ఇంకా చిన్న పాపకైతే ఇదే కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాను. తన స్కిన్ స్టార్టింగ్లో అయితే ఒక రఫ్గా ఉండేది, కొంచెం లైట్గా, ఇప్పుడైతే చాలా స్మూత్గా వచ్చింది. సో ఇదే కంటిన్యూ చేద్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకే నేను చిన్న పాపకైతే మాయిశ్చరైజర్ అయితే ఇది యూజ్ చేస్తున్నాను.
నెక్స్ట్ వచ్చేసి పౌడర్ అండి, డస్టింగ్ పౌడర్. ఇది డస్టింగ్ పౌడర్ ఇది ఎందుకు అని అంటే అదేంటో తెలియదు, మేబీ జీన్స్ వల్ల వస్తుందో ఏమో తెలియదు, కానీ మా ఇద్దరి పిల్లలకి చెమట ఎక్కడ పడితే అక్కడ అనేది ఇన్ఫెక్షన్ వస్తుంది. మెడ కింద ఇట్లా చేతులు ముడుచుకునే కాడ ప్రతి ప్లేస్లో ఎక్కడ ముడుచుకుంటాయో మడత ఉంటుందో స్కిన్, ఆ ప్లేస్లో అయితే ఇన్ఫెక్షన్ వస్తూ ఉంది. సో దానికైతే మేము డాక్టర్ని కన్సల్ట్ చేసినప్పుడు అయితే ఇది డస్టింగ్ పౌడర్ ఇదైతే సజెస్ట్ చేశారు. సో ఇన్ కేస్ మీకు ఇన్ కేస్ మీ పిల్లలు కూడా సేమ్ ఇష్యూతో ఇన్ కేస్ ఇబ్బంది పడుతున్నారా అని అంటే డస్టింగ్ పౌడర్ ఇది యూజ్ చేయండి. ఇదైతే డస్టింగ్ పౌడర్ వల్ల అయితే ఏం కాదు, ఏమంటే స్వెట్ అనేది ఎక్కువ అవ్వకుండా స్వెట్ రాకుండా అయితే చూస్తుంది. స్వెట్ అంటే టూ అవర్స్కి ఒకసారి ఇన్ కేస్ ఉంది అంటే ఇన్ఫెక్షన్ ఉంది మెడ కింద అంటే టూ అవర్స్కి ఒకసారి యూజ్ చేయండి, పౌడర్ వేయండి, డైరెక్ట్ నార్మల్గా అప్లై చేయడమే అనమాట. అలా ఈ పౌడర్ అయితే నేను అందుకు యూజ్ చేస్తాను. నెక్స్ట్ వచ్చేసి డైపర్ క్రీమ్ అండి. ఇదైతే చాలా అంటే చాలా బాగా వర్క్ అయ్యింది. Before nappy cream before nappy cream స్టార్టింగ్లో ఆ పాపకి హెల్త్ బాగాలేదు కదా, సో అప్పుడు ఎక్కువ డైపర్స్ యూజ్ చేస్తూ ఉంటే సో అప్పుడు ఏంటి అంటే ర్యాషెస్ వచ్చేది. అందుకు నేను ఇది డాక్టర్ అయితే సజెస్ట్ చేశారు. జస్ట్ త్రీ అటెంప్ట్స్కి ఏమో త్రీ టైమ్స్ అప్లై చేశానో లేదో ర్యాషెస్ మొత్తం తగ్గిపోయాయి. ఇన్ కేస్ మీకు అవైలబుల్లో ఉంటే మాత్రం మీకు కావాలి అని అంటే యూజ్ చేసుకోండి బిఫోర్ నాపీ క్రీమ్ అనమాట. ఇదైతే చాలా బాగా వర్క్ అవుతుంది. అన్నీ అయిపోయాయి. ఇవే అండి ఈ ప్రోడక్ట్స్ నేనైతే పాపకి యూజ్ చేస్తున్నాను, ఇద్దరికి, ఒకరికి కాదు ఇద్దరికి యూజ్ చేస్తున్నాను అనమాట. నా ఏమేమి ప్రోడక్ట్స్ అన్నీ మీకు నేను ఈ ప్రోడక్ట్స్ అన్నీ వచ్చేసి నేను ఫస్ట్ క్రైలో ఆర్డర్ పెడతానండి, అది కూడా చెప్తున్నాను. ఇన్ కేస్ మీకు లింక్ కావాలంటే చెప్పండి, షేర్ చేస్తాను. మ్యాక్సిమం అన్నీ ఆన్లైన్లో అవైలబుల్లో ఉంటాయి కాబట్టి నేనైతే ఏం షేర్ చేయట్లేదు. ఇన్ కేస్ మీకు కావాలంటే చెప్పండి, కామెంట్ చేయండి, నేను యాడ్ చేస్తాను. ఇంకా లాస్ట్ ఒక టిప్ అనుకోండి, నేను యూజ్ చేస్తున్నా కాబట్టి చెప్తున్నాను. ఇది ఆయిల్ కదా, సో ఇదేంటంటే మనం ప్రతిసారి అప్లై చేసినప్పుడల్లా ఇలా ఓపెన్ చేసి ఇలా వేసుకోవాలి, పాపకి పట్టిస్తూ ఉండాలి. ఇన్ కేస్ పొరపాటుగా ఇది కింద పడినా కూడా ఆయిల్ అంతా కింద పడిపోతుంది. సో నేను ఏం చేస్తానంటే ఆల్రెడీ లోషన్ అయిపోయిన బాటిల్ ఉంటుంది కదా, సో దాన్ని నీట్గా క్లీన్ చేసిన తర్వాత ఈ ఆయిల్ అనేది దీంట్లో వేసేసుకొని దీన్ని యూజ్ చేస్తాను అండి ఆయిల్ అప్లై చేయడానికి. సో ఇది ఏంటి అని అంటే మనం ఇట్లా ప్రెస్ చేసేసి ఇలా అప్లై చేసేసుకోవచ్చు, ఇలా అప్లై చేసేసుకోవచ్చు అనమాట. అండ్ ఇన్ కేస్ కింద పడినా కూడా ఆయిల్ అనేది కింద పోదు. సో అందుకు నేను దీన్ని, ఇది వచ్చేసి లోషన్ అండి, ఇది వచ్చేసి ఆయిల్ బాటిల్ అండి, లోషన్ బాటిలే, బట్ నేను ఆయిల్కి యూజ్ చేస్తాను, అంటే మార్కింగ్ పెట్టుకుంటాను అనమాట. ఈ మార్కింగ్ పెట్టేసుకొనేసి అంటే మనకు గుర్తుండడానికి. సో ఇదైతే ఆయిల్ బాటిల్ అండి, ఇలా ప్రెస్ చేసుకొని ఆయిల్ అప్లై చేసుకో, కింద పడినా కూడా ఆయిల్ అనేది వేస్ట్ అవ్వదు. ఇదైతే ఒక ఇదైతే ఒక టిప్ అనుకోండి, నేను యూజ్ చేస్తున్నాను. ఇన్ కేస్ ఎవరికన్నా మదర్స్కి యూజ్ అవుతుందేమో అన్నట్టయితే మీతో షేర్ చేసుకుంటున్నాను.
సో ఇదండి ఈ ప్రోడక్ట్స్ అన్నీ నేను మా పిల్లలకి యూజ్ చేస్తున్నది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.